హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా సండే స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ. దీన్ని అయితే నేను మట్టి కళాయిలో చేద్దామనేసి అని స్టార్ట్ చేశానండి. దీని ముందుగా ఒక 3 ఆనియన్స్ తీసుకున్నాను. నేనైతే కేజీ చికెన్కి సరిపడా ఆనియన్స్ అనేవి, టమాటాస్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటోస్ కన్నా నేను ఎక్కువ ప్యూరీ కిందే ప్రిఫర్ చేస్తానండి. సో ఆనియన్స్ అనేవి ఇగో ఈ కలర్లో వచ్చేలాగా నేను ఫ్రై చేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కొంచెం వేగితే పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. సో చికెన్ కర్రీని నేను ముందుగానే కొంచెం పసుపు వేసుకొని వాటర్లోని ఒక అరగంట సేపు నానబెట్టి పెట్టానండి. మనకి అలా చేస్తే చికెన్ అనేది కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, రబ్బర్లా సాగకుండా. సో మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రై చేసి ఉంటే మీకు ఎలా కుదిరిందో చెప్పండి. సో నేను చికెన్ ఆనియన్స్ వేసిన తర్వాత చికెన్ అయితే వేసానండి. మొత్తం ఈ చికెన్ అంతా కూడా మనం ఫ్రై చేసేసుకోవాలండి. అసలు దీనిలోంచి వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్తోనే ఆల్మోస్ట్ మన చికెన్ అయితే కుక్ అయిపోతుంది. సో మూత పెట్టేసుకొని ఉంచితే అప్పుడప్పుడు అలా కదుపుకుంటూ ఉంటే సరిపోతుందండి, అడుగు పట్టుకుని ఉంటుంది. కొంచెం మట్టి కళాయిలో మాత్రం చేసేటప్పుడు అడుగు పట్టే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుందండి. సో మనం అలా వదిలేయకుండా నార్మల్ లాగా దానిలాగా కొంచెం చూసుకుంటూనే ఉంటే మనకి అడుగు పట్టే ఛాన్స్ అనేది ఉండదండి అసలు. నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం మనం ఈ స్టేజ్లోనే సాల్ట్ యాడ్ చేసుకుంటే ముక్కకి బాగా పడుతుందండి. లాస్ట్లో పెట్టేదానికన్నా ఫస్ట్ కొంచెం యావరేజ్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా యాడ్ చేయకూడదండి. ఎందుకంటే ముక్కకి ఫుల్గా పడితే మనకి ఉప్పు ఎక్కువగా అనిపిస్తుంది. తర్వాత కారం కూడా వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా ఫస్ట్ కారమే వేస్తానండి, తర్వాత నేను టమాటోస్ యాడ్ చేసుకుంటాను. ఈ కారంతోనే కొంచెం ఫ్రై చేస్తాను కొంతసేపు. దానివల్ల నేనేం ఫీల్ అవుతానంటే కారం అనేది స్మెల్ రాకుండా ఉంటుంది అనేసి అని. నెక్స్ట్ ఇది బాగుంటుంది కూడానండి, ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా తయారు చేసిన ఈ టమాటో ప్యూరీని కూడా, టమాటో ప్యూరీ అయితే యాడ్ చేసుకున్న తర్వాత నేను ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, మసాలా కూడా యాడ్ చేశానండి. కొంచెం వాటర్ వేసుకున్నాను, ఎక్కువైతే నేను యాడ్ చేయలేదండి. ఫైనల్గా నాకైతే కరివేపాకుతో ఫినిష్ చేస్తేనే బాగా అనిపిస్తుందండి. కొత్తిమీర కన్నా నాకు కరివేపాకు ఫ్లేవర్ అనేది నాకు కొంచెం బాగా ఇష్టం. సో నేనైతే కరివేపాకు వేసుకున్నాను. ఫైనల్లీ ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ మట్టి కళాయిలో అయితే రెడీ అయిపోయిందండి. సో కలర్ చూసారా ఎంత బాగా అనిపిస్తుందో, మనకి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. సో నేను మీన్ వైల్ రసం కూడా పెట్టానండి. దీనికి రసం ఉంటే చికెన్తో బాగుంటుంది, నాకైతే అలాగనే ఇష్టం అండి. ఎంతమందికి మీలో చికెన్ కర్రీతో పాటు రసం ఇష్టం? సో మా వారికి పెట్టాను, ఎలా ఉంటుందో చూద్దాం మన ఎక్స్పెరిమెంట్ అనేసి అని స్టార్ట్ చేస్తున్నారు మా వారు. చూడండి ఇప్పుడు ఇస్తారు ఎక్స్ప్రెషన్స్. వీడియో కోసం కాదులేండి, బాగానే ఉందని చెప్పారు, నిజంగానే బాగుందని చెప్పారు. తర్వాత నేను కూడా తిన్నాను కదా, నాకు కూడా నిజంగా చాలా బాగా అనిపించింది. వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.